మత్తైసు వార్త పదహారవ అధ్యాయము అప్పుడు పరిశీయులను సద్దుకయలను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశం నుండి ఒక సూచిక క్రియను తమకు చూపమని ఆయనను అడుగగా ఆయన ఇట్లనెను సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనక వర్షము కురియదనియు ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాన వచ్చుననియూ గదా మీరు ఆకాశ వైఖరి వివేచింప ఎరుగుదురు గాని ఈ కాలముల సూచనలు వివేచింపలేరు వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచిక క్రియ అడుగుచున్నారు అయితే యోనాను గూర్చిన సూచిక క్రియే గానీ మరి ఏ సూచిక అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్లిపోయాను ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచరి అప్పుడు ఏసు చూచుకొని పరిశేలు సర్దుకాయలు అనేది కులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పెను కాగా వారు మనము రొట్టెలు గదా ఈ మాట చెప్పినని తమలో తాము ఆలోచించుకొనుచుండెరి యేసు అది ఎరిగి అల్పవిశ్వాసులారా మన యొద్ రొట్టెలు లేవని మీలో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు మీరింకనూ గ్రహింపలేదా ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితరూ అది అయినను ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితరూ అది అయినను మీకు జ్ఞాపకం లేదా నేను రొట్టెలను గూర్చి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు పరిశైలు సర్దుకాయలు అనువారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని చెప్పెను అప్పుడు రొట్టెలు పులిసిన పిండిని గూర్చి కాదు కానీ పరిశైలు సద్దుకాయలు అనువారి బోధన కూర్చియే జాగ్రత్త పడవలనని ఆయన తమతో చెప్పినని వారు గ్రహించిరి యేసు ఫిలదే ఫిలిప్పుదైన కైసరియ ప్రాంతములకు వచ్చి మనిషి కుమారుడెవడని ఎవడని జనులు చెప్పుకొనిచున్నారని తన శిష్యులను అడగగా వారు కొందరు బాప్తి యోహాననియు కొందరు ఏలియా అనియు కొందరు ఇర్మియా లేక ప్రవక్తల్లో ఒకడనియూ అందుకు ఆయన మీరైతే నేను ఎవడనని చెప్పుకొనిచున్నారని వారిని అడిగిను అందుకు సీమోని పేతురు నీవు సజీవుడకు దేవుని కుమారుడువైన క్రీస్తువని చెప్పెను అందుకు యేసు సీమోను బర్ యోనా నీవు ధన్యుడువు పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచినే గాని నరులు నీకు బయలుపరచలేదు మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంగమును కట్టుదును పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చదనను నీవు భూలోకమందు దేని బంధితువో అది నీ పరలోక మందును బంధింపబడును భూలోకమందు దేని విప్పిదువు అది పరలోకమందును విప్పబడినని అతనితో చెప్పిను అటు పిమ్మట తాను క్రీస్తు అని ఎవరితో చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించను అప్పటి నుండి తాను యరుషలేమునకు వెళ్లి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియచేయ మొదలు పెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకుని ప్రవ్వా అది నీకు దూరం గాక అది నీకెన్నడూ కలుగుదని ఆయనను గద్దింపసాగను అయితే ఆయన పేతురు వైపు తిరిగి సాతానా నా వెనుకకు పొమ్ము నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పను అప్పుడు యేసు తన శిష్యులను చూచి ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని తన శిలువును ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకుని గోరువాడు దాన్ని పోగొట్టుకొను నా నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొను ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగానేమి ఈయగలడు మనుషు కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు అప్పుడు ఆయన ఎవరి క్రియలు చొప్పున వారికి ఫలమిచ్చును ఇక్కడ నిలిచిన వారిలో కొందరు మనుషు కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడారని నిత్యముగా మీతో చెప్పుచున్నానెను ఆమెన్